Welcome to TV999 news. Chittoor జిల్లా గుడిపల్లి మండలంలోని అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ కు చేరుకున్న భువనేశ్వరి, నారా భువనేశ్వరికి సాదర స్వాగతం పలికిన అగస్త్య ఫౌండేషన్ ప్రతినిధులు. అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ను సందర్శించిన భువనేశ్వరి, అగస్త్య ఫౌండేషన్ లో ఎగ్జిబిషన్ ని పరిశీలించిన భువనేశ్వరి, ఎగ్జిబిషన్ లోని పలు పరికరాలను పరిశీలించి వాటి గురించి వివరాలు అడిగి తెలుసుకున్న భువనేశ్వరి, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్న భువనేశ్వరి.
So person will be climbing here and he will automatically move when the switch is on. So we can make it in a robot way also, the small one. In the suitcase we can
Low fidelity model.
Three members మాత్రమే. చెప్పు గిరి, త్రీ మెంబర్స్ అని చాలు. ఊరికే ఎందుకు? ఎట్టే బాగా వస్తుంది విజువల్.
Please come and have Hey, hey, don't crowd inside here.
See, madam, that is a
We'll have a problem. Please don't allow anybody.
We can see inside that how that
They wanted to make a robust model of this. I wanted to patent it because the university professor said, he said, this is one of the unique models, you should patent it because it's not available anywhere. So we are working for it. So this is the kind of, the items they come up in the innovation. This is the highest level, but the lowest of the lowest is also available.
So actually ఈ అమ్మాయి వాళ్ళ నాన్న వచ్చేసి ఒక ప్రాబ్లం ఫేస్ చేశారు. కోకోనట్ ట్రీస్ ఎక్కేటప్పుడు పడిపోయారు. సో అలాంటి ప్రాబ్లం మా నాన్నకి రాకూడదు, ఇంకెవరికి రాకూడదు అనేసి చేశారు. జస్ట్ ఆపరేట్ చేసి చూపించినాను.
టాగల్ స్విచ్ ఆన్ చేసి పుష్ బటన్ నొక్కినప్పుడు ఇది పైకి వెళ్ళడం ద్వారా పుష్ బటన్ చేస్తుంది మ్యామ్. టాగల్ స్విచ్ ఆఫ్ చేసి పుష్ బటన్ నొక్కినప్పుడు
మేడం, ఇది ఒక ప్లాట్ఫామ్.
ఇక్కడ కనెక్ట్ చేసి
సో గేర్ సిస్టమ్స్ అనేది యూజ్ చేశారు మేడం లోపల. సో ఇది మనం కరెంట్ పోల్స్కి కానీ లేదా స్ట్రీట్ లైట్ ఏరియాస్కి కానీ వెళ్ళేటప్పుడు ఆ ఏరియాలో ఇది ఇన్ఫిట్ చేసుకోవచ్చు సార్. ఇది సూట్ కేసులో కూడా మనం పెట్టుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. బ్యాటరీస్ ఈవెన్ మనకి పవర్ బ్యాటరీ కావాలన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. వాళ్ళు నీట్గా పైకి వెళ్తారు మనకి. అవును అవును. సో చాలా
నాకు తిట్టిస్తావు.
మామూలుగా చాలా మంది పిల్లలు ఏం చెప్తున్నారంటే పేరెంట్స్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ చూస్తూ ఉన్నారు. సో ఒక రోజు మాక్సిమం 400, 500.
ఏం చేస్తారంటే ఇన్నోవేటివ్ సొల్యూషన్ గా అట్ ఈ టైం మనం మట్టిని అనేది ఇక్కడ వేసేసినట్లయితే బోర్ బిట్స్ చేయొచ్చు. ఈవెన్ మనం అచ్చు కూడా ఇంతకుముందు రివర్స్ చేసేవాళ్ళు, అది బాక్స్ బ్రిక్ చేయడం వల్ల బరువు ఎక్కువ. ఈ ప్రాజెక్ట్ ఫ్రమ్ కేజీబీవీ హై స్కూల్స్ లో వచ్చింది మేడం. పిల్లలు అక్కడ ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంటే బెంచ్ కమ్ బెడ్ అనేసి ఒక వాళ్ళకి హాస్టల్లోనే రూమ్స్ ఇస్తూ ఉన్నారు. సో కొన్నిసార్లు అయితే రూమ్ ఫెసిలిటీస్ లేకపోతే అక్కడే పనుకునే వాళ్ళు అనమాట. సో అందుకనేసి ఏం చేశారంటే పిల్లలు బరువు మోయడం చాలా కష్టంగా ఉంది అని చెప్పేసి వచ్చి స్టడీగా యూజ్ చేసుకోవచ్చు అనేది.
Basically what They have to find a solution. Correct. And we teach them how to the steps to do. Telangana satellite network to all the schools. Now we've been speaking to the government in Vijayawada, SPD and others, to offer the same program through satellite or TV or any kind of TV to all the schools in Andhra Pradesh. So here we are doing it in a limited scale, but that we should. This is the basis of our.
చెప్తారా డాక్టర్?
మన దేశంలో చాలా మంది అమ్మాయిలకి భద్రత లేకుండా పోతుంది. దానికి రేప్స్, కిడ్నాప్స్ అనేది జరుగుతుంది. దానికి ఈ ప్రాజెక్ట్ అనేది మేము చేయడం జరుగుతుంది. దీనికి సొల్యూషన్గా మేము ఒక కొత్త ఎమర్జెన్సీ డివైస్ అనేది తయారు చేసాము. ఆ డివైస్ పేరు అడ్వాన్స్ సేఫ్టీ సిస్టమ్ హార్ట్మే. ఇది ఎలా పనిచేస్తుందంటే మహిళలు వాడేటువంటి బ్రాస్లెట్స్ కానీ వాచెస్ కానీ అందులో ఒక ఎమర్జెన్సీ బటన్ లాంటిది పెట్టి వాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు ఆ బటన్ ఇలా ప్రెస్ చేయగానే పోలీస్ స్టేషన్స్కి, అలాగే వాళ్ళ ఫ్యామిలీస్కి, అలాగే స్ట్రీట్ పోలీస్ కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళి
ఎవరికైతే మనం నంబర్స్ కనెక్ట్ చేసి ఉంటామో మేడం వాళ్ళకి ఎమర్జెన్సీ నంబర్స్ అనేది
ఈ సౌండ్ అనేది మోగినప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అలర్ట్ అయ్యి అక్కడికి రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. మేము ఆగస్టు
ఓకే ఆఫ్ అయింది నాన్న. సారీ, మేబీ నెక్స్ట్ అయితే చూద్దాం.
చిన్నగా నేర్చుకుని స్క్రాచ్లో ప్రాజెక్ట్ తయారు చేశాను మ్యామ్. ఆ ప్రాజెక్ట్ పేరు వచ్చేసి jumping game ma'am.
So ఇక్కడ వచ్చింది ఒక
Jumping game ma'am.
So ఇక్కడ స్క్రాచ్ అనేది మనం పిల్లలకి ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాం మేడం. సో
దీన్ని క్లిక్ చేస్తే మ్యామ్
సరే
జంప్ అవుతుంది మ్యామ్.
ప్రెస్ చేయాలి.
ఇప్పుడు మనకి స్కోర్ అనేది వస్తుంది మ్యామ్.
సో ఇలాంటిది పిల్లలకి స్క్రాచ్ లో మనం ప్రోగ్రామింగ్ అనేది కూడా నేర్పిస్తాం మనం పిల్లలకి డిజిటల్.
వాళ్ళు ఆహారం తినడం కానీ సింపుల్ బేసిక్ నీడ్స్ కోసము వాళ్ళు ఇంకొకరు ఎవరిని ఎదురు చూడాల్సిన అవసరం లేదు. దీన్ని ఎలా చేసినామంటే వాళ్ళకి క్యాప్లా బౌన్స్ అనేది మూవబుల్గా మేము చేసినాము. సో దానితో మేము ఈ స్పెషల్ టైప్ 4 డైరెక్షనల్ గేర్ బాక్స్ని మేక్ చేసి దీని ద్వారా వాళ్ళు షోల్డర్స్ కనెక్ట్ చేసినప్పుడు ఎటువంటి పనిని వాళ్ళు ఈజీగా చేయడానికి అవుతుంది.
జస్ట్ షోల్డర్ మూమెంట్ లోనే అన్ని చేసుకోవచ్చు అనేసి. బట్ ఇక్కడ చూసినట్లయితే మీకు ఇంకొక ఇది కూడా చెప్పారు, ఫైర్ ఎక్స్టింగ్విషర్.
దీంతో ఏమేం చేయొచ్చు?
దీంతో మనము ఒక వస్తువుని తాకడానికి కోసము, లేకపోతే ఫుడ్ తినడము, ఏదైనా మొబైల్ ఆపరేటింగ్ అంటే బాగా ఎక్స్పీరియన్స్ అయితే మొబైల్ ఆపరేటింగ్ అంటే మేము అంటే మనం ఇక్కడ ఉండే క్యాప్లా బోన్ని దీన్ని కనెక్ట్ చేస్తాము. జస్ట్ దీన్ని పైన లేపినప్పుడు కిందకి దిగినప్పుడు
పెట్టేసి.
Yes, mobile operation, eating, drinking, not just that, madam, and also they can escape when a fire accident happens.
Definitely ma'am, voice based text అనేది మనం provide చేయొచ్చు.
ఒకవేళ
That is the beauty of this model.
So ఇక్కడ కింద system
And it won the national award.
ఏదైనా
And when it went to state level, Lokesh Garu went through this model. He appreciated this. And after that, it went to Plaksha University, Punjab.
so తనతో interact కూడా చేస్తారు.
They are from Kuppam. They come here for regular interventions.
ఒకవేళ ఏదైనా
We mentored them. And here, the beauty of this model is we have not used any costly sensors. We never used any cost. It's all mechanical things we have used. These idea వాళ్ళది, కొద్దిగా మేము మెంటర్షిప్ చేసాము.
అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ద్వారా మాకు మంచి సపోర్ట్ చేసి మోడల్ అనేది మేక్ చేసినాం మ్యామ్.
ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు.
వాళ్ళిద్దరూ they won
మాది కుప్పం సార్, గుండ్ల సాగర్.
గుడ్ల సాగర్.
Gundla Sagar. So they won the 25,000 cash award also, appreciation letter, national level, all the English medium hi-fi children participated.
మళ్ళీ ఏదైనా.
But they won because they have not.